హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రాతినిధ్యం వహిస్తున్న వారణసిలో ఆల్రెడీ ఎన్నో మార్పులు వచ్చాయి అందులో భాగంగా కాశీ విశ్వనాథ ఆలయం కారిడార్ ని మూడు వందల ముప్పై తొమ్మిది కోట్లతో నిర్మించారు ఉత్తరప్రదేశ్ లో త్వరలో అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి ఇలాంటి సమయంలో ఈ కారిడార్ ప్రారంభం అంశం రాజకీయంగా చర్చనీయాంశమైంది దీని విశేషాలు చూస్తే ఇది మొత్తం ఐదు లక్షల చదరపు అడుగుల్లో విస్తరించి ఉంది దీనికి రెండు వేల పంతొమ్మిది మార్చి ఎనిమిదిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాయి వేశారు గంగానది ఒడ్డు నుంచి డైరెక్ట్ గా శ్రీ కాశీ విశ్వనాథ స్వామి ఆలయం చేరుకునేందుకు ఈ కారిడార్ ద్వారా ప్రత్యేక మార్గం ఏర్పాటు చేశారు ఫలితంగా భక్తులకు ఇది మరింత సౌకర్యంగా ఉంటుంది కాశీ విశ్వనాథ ఆలయ ప్రత్యేకత ఏంటి ఈ ప్రపంచంలో కాశీ విశ్వనాథ స్వామి ఆలయం అత్యంత గొప్ప ఆలయం హిందువులకు ఇది ఎంతో పవిత్రమైన ఆలయం వారణాసిలో పవిత్ర గంగానది ఎడమగట్టు వైపు ఈ చారిత్రక ఆలయం ఉంది దేశంలోని పన్నెండు ప్రముఖ జ్యోతిర్లింగాలలో ఇది ఒకటి క్షేత్రాల్లో ఇది అత్యంత పవిత్రమైనదిగా చెబుతారు ఇక్కడ ఆసక్తికర విషయం ఉంది కాశీ స్వామి పేరుకే ఓ ప్రత్యేక అర్థం ఉంది పురాణాల ప్రకారం ఆ పరమేశ్వరుణ్ణి ఆది అంతం లేనివాడిగా చెబుతారు విశ్వమంతా ఆయనే ఉన్నారని విశ్వసిస్తారు కానీ విశ్వేశ్వరుడే విశ్వ ంతా ఉన్నాడని హిందువుల ప్రగాఢ విశ్వాసం ఆయన ఈ విశ్వానికి ఈశ్వరుడిగా చెబుతారు అంటే విశ్వం దైవంగా నమ్ముతారు అప్పటి కాశీ ఇప్పటి వారణాసి పూర్వం పెద్దవాళ్లు కాశీకి వెళితే ఇక తిరిగి రారని ఆ పరమేశ్వరుడి చెంతకెళ్ళిపోతారని అనేవారు ఎందుకంటే అప్పట్లో కాశీ క్షేత్రానికి వెళ్లే వారిలో ఎక్కువ మంది ముసలివారే ఉండేవారు ఎన్నో కష్ట నష్టాలు భరిస్తూ దైవాన్ని దర్శించుకునేవారు ఆ తర్వాత వారి మనసంతా దైవత్వంతో నిండిపోయేది ఇక తమ జన్మ ధన్యమైనట్లుగా భావిస్తూ చాలా మంది అక్కడే తను చాలించే అప్పటి కాశీ ఇప్పుడు వారణాసిగా ఎన్నో మార్పులు సంతరించుకుంది కాలానికి తగ్గట్టుగా ఆధునిక హాంగులు సమకూర్చుకుంది ఇప్పుడు వారణాసి పర్యటనకు వెళ్లడం ఎంతో సౌకర్యవంతంగా మారింది ఇక తాజా కారిడార్ ఆ విశ్వనాథ క్షేత్రాన్ని మరోమెట్టు పైకెక్కించింది చరిత్రలో తట్టుకుని నిలబడిన ఆలయం మన దేశంలో ఎన్నో దండయాత్రలు జరిగాయి వేర్వేరు మతాల వారు దండయాత్రలు చేశారు అలాంటివి జరిగిన ప్రతిసారి హిందువుల ఆలయాలపై దాడులు జరిగాయి కాశీ విశ్వేశ్వర క్షేత్రాన్ని ముస్లిం పాలకులు చాలాసార్లు నాశనం చేశారు చివరిసారిగా మొఘలుడు ఆరో చక్రవర్తి అయిన ఔరంగజేబు కాశీ క్షేత్రాన్ని నాశనం చేశాడు ఎన్ని ఇబ్బందులు తగిలినా ఆ క్షేత్రం తట్టుకుని నిలబడింది ఇప్పుడు భారతీయులకు ముఖ్యంగా శైవులకు అది అత్యంత పవిత్రమైన క్షేత్రంగా అవతరించింది పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆలయ బాధ్యతలు చేపట్టింది క్రమంగా ఈ క్షేత్రం అభివృద్ధి పథంలోకి వెళుతోంది చూశారు కదా ఫ్రెండ్స్ ఇది వాటి వీడియో మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి